హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో సోరకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి మరియు రోటీస్లోనికి సూపర్గా ఉంటుందండి. సో నా స్టైల్లో సొరకాయ కర్రీ ఎమ్మీగా ఉండేలాగా ఎలా తయారు చేస్తానో నేను మీకు ఈరోజు చూపిస్తానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక లేత, మంచి లేత మీడియం సైజ్ సొరకాయ అండి. సో ఒక ఉల్లిపాయ, ఒక వెల్లుల్లి గడ్డ అండి. నేనైతే ప్రతి దాంట్లో వెల్లుల్లిపాయ వేస్తానండి, ఎందుకంటే ఇది కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది అంటారు కదండి. అంతేకాదు మా ఇంట్లో ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం అండి. సో అందుకనేసి ఈ వెల్లుల్లి గడ్డ అనేది ప్రతి ఒక్క కర్రీలో నేనైతే వేస్తానండి. ఒక ఉల్లిపాయ, ఒక వెల్లుల్లి గడ్డ, ఒక 6 పచ్చిమిర్చి అండి. నేనైతే మంచి ఇవి ఘాటు పచ్చిమిరపకాయలు 6 తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర నార్మల్ మిర్చి ఉంటే ఒక 8-10 తీసుకోండి. 2 రెబ్బల కలేమాకండి. సో వీటితో పాటు ఒక చెంచా జీలకర్ర ఆవాలు కూడా వేస్తానండి, తర్వాత పోపులో వేస్తాను. వీటిని సన్నగా రౌండ్గా కానీ చీల్చుకొని అయినా కానీ చిన్న ముక్కలుగా చేసుకొని వీటిని కూడా అన్ని ముక్కలుగా చేసి పెట్టుకుందామండి. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మెయిన్ టేస్ట్ని అందించేది ఏంటంటే పెసరపప్పు అండి. ఇది మనకు ఈ బాటిల్ గార్డ్ కర్రీలో ఈ పెసరపప్పు అనేది మంచిగా ప్రోటీను, దాంతోపాటు తినేటప్పుడు మంచిగా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. ఇంకా ఇందులో పులుపు కోసము కొన్ని టమాటాలు అండి. ఇవి చిన్న టమాటాలు కాబట్టి నేను 5 తీసుకున్నాను. పెద్దవైతే ఓ 2 తీసుకోండి సరిపోతుంది, 2 లేదా 3 తీసుకోవాలండి. సో ఈ బాటిల్ గార్డ్ అనేది మనకి చాలా మంచిది కదండి హెల్త్కి. మన నర్వస్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది, లివర్ని క్లీన్ చేస్తుంది. సో ఇది మనకి వీక్లో 2 టైమ్స్ అట్లీస్ట్ తింటే మన హెల్త్కి చాలా మంచిదండి. సో ఈ విధంగా పీల్ తీసుకొని సన్నని ముక్కలుగా చేసుకొని మనం కర్రీకి ప్రాసెస్ చేసుకుందామండి. ఎస్, ఫైనల్గా మనం అన్నీ చాపింగ్ చేసి పెట్టుకున్నామండి. ఇది సొరకాయ ఇలా కట్ చేసుకున్న ఇవన్నీ ఇలా ఈ పచ్చిమిర్చి అయితే మధ్యలో ఘాటు పెట్టుకొని చిన్న ముక్కలు చేశానండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మిర్చి బాగా ఎక్కువ కారం ఉంటుందండి. రౌండ్గా వస్తే చూడడానికి స్టైల్గా ఉంటుంది కానీ కారం తక్కువ వస్తుంది. సో ఇదే కారం మనకి కర్రీకి సరిపోతుంది. ఇందులో టమాటాలు వేస్తున్నాం కదండి, ఒక 3 టమాటాస్ వేస్తున్నాం కాబట్టి సో దీనికి ఒక చెంచా కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా ఈ పప్పు కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుందండి. సో పదండి కుక్ చేద్దాం. సో దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నానండి. కొంచెం గుంటగా ఉన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. సో ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం పసుపు, ఇందులో ఉల్లిపాయలు, మిర్చి కూడా వేసేసి ఇది కూడా వేసేస్తున్నా కలమాకు. సో ఇందులో పోపుకి వేసేవన్నీ వేసానండి. పోపు దినుసులు ప్లస్ ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కలమాకు అన్నీ వేసుకొని దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. దీనికి కొంచెం ఒక 3-4 మినిట్స్ టైం పడుతుంది. ఇలా కొంచెం ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత దీంట్లోకి పెసరపప్పు నానబెట్టుకున్నది, ఇది ఒక చటాకు ఉంటుందండి, 50 గ్రామ్స్. నానిన తర్వాత జస్ట్ ఒక 10 మినిట్స్ నానబెట్టుకొని ఇది కూడా పోపులో వేసేసుకోవాలండి. దీన్ని ఒక 2 మినిట్స్ వేపుకుందాము. 2 మినిట్స్ మగ్గిందండి ఇది మంచిగా. సో ఇందులోకి ఈ సొరకాయని వేసేస్తున్నా.
ఇందులో కొంచెం ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత కొంతసేపు మూత పెట్టి హై టు సిమ్లో పెట్టుకుందామండి. కొంచెం జస్ట్ ఒక 4 మినిట్స్ మగ్గనిద్దాము. ఇప్పుడు 3 మినిట్స్ అయిందండి, చూద్దాము. ఇలా ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. మ్యాక్సిమం సరిపోతుంది అది. ఒక 1 స్పూన్ కారం, 1 స్పూన్ సగం. ఇలా మంచిగా ఉప్పు కారం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మరో 4 నిమిషాలు మగ్గించుకుందామండి.
రండి చూద్దాము. ఒక 3 మినిట్స్ తర్వాత చూడండి ఎలా మగ్గిపోయిందో. ఇది మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ మగ్గించుకొని ఇంకో 2 మినిట్స్ మూత పెట్టేస్తే ఇది అయిపోతుందండి. దీని మీద కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవచ్చండి. చపాతీలో సూపర్గా ఉంటుంది, రైస్లో కూడా అదిరిపోతుందండి ఇది టేస్ట్. నేనైతే కొత్తిమీర ఈరోజు స్కిప్ చేస్తున్నానండి, ఎందుకంటే కొత్తిమీర లేదండి. మీరైతే చేసుకుంటే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి ఇందులో. నేను ఎలాంటి మసాలాలు వేయలేదండి ఇందులో. మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ అవసరం లేదు, మేమైతే వాడమండి. సో ఇంతే, ఇంకా ఉప్పు, కారం, టమాటో. ఇంకో 2 నిమిషాలు మగ్గిద్దాము. రండి చూద్దాం. అయిపోయిందండి. ఇందులో వెల్లుల్లిపాయ వేసాను కదండి, మంచి అరోమా వస్తుందండి. ఈ అరోమా అంటే ఈ స్మెల్ మాకు చాలా ఇష్టం అండి. సో చూడండి ఎంత మంచిగా ఉందో. సో ఇంకా ఎవరైనా నా ఛానల్ని లైక్ చేయకపోతే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుంటానండి. ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయండి. సో 1 by 1 మీ ముందుకు తీసుకొస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో 1 మినిట్ పెడదాం, చూద్దాం. సో మన కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు దింపుకుందాం. సో ఫైనల్ లుక్ ఇదండి మన కర్రీ. ఇందులో మెయిన్ టిప్ ఏంటంటే మధ్య మధ్యలో 2 మినిట్స్కి ఒకసారి కలుపుతూ మంచిగా వేయించుకోవచ్చండి. లేదంటే దీంట్లో 1 గ్లాస్ వాటర్ పోసి కుక్కర్లో పెట్టి కూడా ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నా కూడా కర్రీ టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఇది డిఫరెంట్గా వెరైటీగా ఉంటుందండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇది చపాతీ, జొన్న రొట్టెలు, రైస్లో అన్నిట్లో బాగుంటుందండి. Thanks for watching అండి.